విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 11,440 కోట్లు ప్యాకేజ్ స్టీల్ ప్లాంట్ అంత్యక్రియలకు మాత్రమే అంత్యక్రియలకు ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఖరి నశించాలి, నశించాలి. ఉక్కు కర్మాగారాన్ని ఆదుకోవాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
2021 నుంచి ఫేజ్డ్ మేనర్లో ఇందులో ఉన్న విభాగాలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఎందుకు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయమని ఆయన ఓపెన్గా డిక్లేర్ చేసి ఒక డిక్లరేషన్ ఇవ్వరు? గతంలో 6 నెలల క్రితం మోడీ గారు 2 టైమ్స్ వచ్చారు కదా విశాఖపట్నం. దీనికోసం ఎందాకైనా వెళ్తాను, పోరాడతాం, రాజీనామాలు చేస్తాం, ప్రాణాలు కూడా అర్పిస్తానన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రైవేటైజర్ విషయంలో ఎక్కడున్నారో తెలియదు, సమాధానం లేదు.
విశాఖ ఉక్కు.
స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం ఎందుకు ఇన్ని రాజకీయాలు చేస్తుంది? అసలు ఒక పక్క ప్యాకేజీ ఇస్తున్నట్టు చెప్పి కూడా మళ్ళీ ఒక పక్క ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేయడం చూస్తుంటే అసలు ఏమనిపిస్తుంది? ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడేందుకు కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఈ కేంద్రం ఒక స్ట్రాటజీ ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
కేంద్రం స్ట్రాటజీ మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుందండి. ఒక పథకం ప్రకారం ప్లాంట్ నష్టాల ఊబిలోకి పూర్తి చేసి స్టీల్ ప్లాంట్లో నష్టాలు వస్తున్నాయి, 33,000 కోట్ల అప్పు అయిపోయింది, ఇంక ఈ ప్లాంట్ రన్ అయ్యే పరిస్థితి లేదని ఫేజ్డ్ మేనర్లో మీరు అబ్జర్వ్ చేయండి. ఫేజ్డ్ మేనర్లో 2021 నుంచి ఫేజ్డ్ మేనర్లో ఇందులో ఉన్న విభాగాలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. That it self indicates వాళ్ళు ప్రైవేటీకరణ దశగా వెళ్తున్నారు అన్నది క్రిస్టల్ క్లియర్గా మనం చెప్పొచ్చు. అయితే ఇందులో కొంతమంది బీజేపీ ఎంపీలు మొన్ననే నేను విన్నా, ప్రైవేటైజ్ చెయ్యం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా ప్రైవేటైజ్ జరగదు అంటున్నారు. అది దాని మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రైవేటీకరణ జరగదని మనసావాచకరణ మీరు ఆ మాట మీద నమ్మినట్లయితే, గతంలో 6 నెలల క్రితం మోడీ గారు 2 టైమ్స్ వచ్చారు కదా విశాఖపట్నం, వచ్చేటప్పుడు ఇదే ప్రొటెస్ట్ జరుగుతుంది కదా, ఎందుకు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయమని ఆయన ఓపెన్గా డిక్లేర్ చేసి ఒక డిక్లరేషన్ ఇవ్వరు, ఒక ఎక్నాలెడ్జ్ చేయరు ఎందుకు పబ్లిక్కి? ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, Telangana లో సింగరేణి మైన్స్ ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు అక్కడ అపోజిషన్ పార్టీస్ అలిగేషన్ చేస్తే అక్కడ ప్రధాని గారు ఓపెన్గా వెళ్ళి చెప్పారు ప్రైవేటైజ్ చేయమని. ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఉన్న 3 పార్టీలు కూడా బీజేపీ అనుబంధ సంస్థలుగా వ్యవహరిస్తున్నారు. ఎవరూ దీని పట్ల మాట్లాడేది లేదు. ఎలక్షన్ ముందర వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు మనందరికీ తెలుసు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది మాకు సెంటిమెంటు, ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించింది. ఆనాడు వాజ్పేయి గారిని వ్యతిరేకించి నేను ప్రైవేటైజేషన్ ఆపాను, దీనికోసం ఎందాకైనా వెళ్తాను, పోరాడతాం, రాజీనామాలు చేస్తాం, ప్రాణాలు కూడా అర్పిస్తానన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రైవేటైజేషన్ విషయంలో ఎక్కడున్నారో తెలియదు, సమాధానం లేదు. అదే జనసేన అధ్యక్షుడు ఏమన్నారు, దీనిలో సెయిల్లో దీన్ని ఖచ్చితంగా విలీనం చేయాలి, అసెంబ్లీలో ఒక తీర్మానం చేద్దాం, ఢిల్లీతో పోరాడదాం అన్నారు. మరి వారు మొన్న ఏమంటున్నారు, అమిత్ షా గారు చాలా లాజిక్గా ఉంటారు, వాళ్ళ పెద్ద లీడర్సు, we will look into it అంటారు. లాజిక్గా ఉన్నప్పుడు మాకు లాజికల్ ఆన్సర్తోనే మనం వెళ్ళాలి అంటారు. అంటే లాజికల్ ఆన్సర్స్ మీకు లేవా? కూటమి ప్రభుత్వానికి లేదా లాజికల్ ఆన్సర్స్? ఏ విధంగా నష్టాలు ఊబిలోకి దీన్ని పూర్తి చేశారు స్టీల్ ప్లాంట్ని? రిసోర్సెస్ లేకుండా చేశారు, క్యాప్టివ్ మైన్స్ లేకుండా చేశారు, పోర్టు ఉన్న పోర్టును కూడా ప్రైవేటైజ్ చేశారు. కావాల్సిన రా మెటీరియల్ ఐరన్ ఓర్ ఏదైతే ఉందో ఎంఎండిసి నుంచి ఇచ్చే పరిస్థితి లేదు. ప్రతిరోజు 8 ర్యాక్స్ కావాలంటే 4 ర్యాక్స్ ఇస్తున్నారు. ప్రపంచమంతా ఎన్ఎండిసి ఐరన్ ఓర్ పంపిస్తుంది. స్టీల్ ప్లాంట్ ఒక పథకం ప్రకారం ఇవ్వటాన్ని తగ్గించి, అంటే నష్టాలు ఊబిలోకి నెట్టాలి కదా, ఇవ్వటాన్ని తగ్గించి నష్టాలు ఊబిలోకి నెట్టారు. ఓకే, 33,000 కోట్ల అప్పు ఉందండి స్టీల్ ప్లాంట్. కేంద్ర ప్రభుత్వానికి ఇది పెద్ద పనా? నేను అడుగుతున్నాను, ఎంతమంది ప్రైవేట్ వ్యక్తులు 16 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారే. వడా టెలిఫోన్ కంపెనీ లాస్లోకి వెళ్ళిపోయేటప్పుడు ఆ లాస్ ఏదైతే ఉందో అది ఈక్విటీ కింద తీసుకొని మీరు వడా టెలిఫోన్ కంపెనీని బ్రతికించారే ఒక ప్రైవేట్ కంపెనీని. ఈరోజు స్టీల్ ప్లాంట్కు ఉన్న అప్పు ఆఫ్టర్ ఆల్ 33,000 కోట్లు. మీరు ఈక్విటీ కింద తీసుకొని కావాల్సిన క్యాప్టివ్ మైన్స్ ఇచ్చి, రిసోర్సెస్ ఇచ్చి, దీనికి కావాల్సిన రా మెటీరియల్ సఫిషియెంట్గా మీరు సప్లై చేస్తే ఇది లాభాల బాటలోకి వెళ్తా. 2014 వరకు ఇది లాభాల బాటలోనే ఉంది కదా, ఉండటం వల్లే కదా 2010లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం దీనికి నవరత్న స్టేటస్ ఇచ్చింది. నవరత్న స్టేటస్ ఊరికే ఇవ్వదు కదా, ఆ ప్లాంట్లో ప్రాఫిటబుల్ లాభాల్లో ఉంటే ఇస్తుంది, దానికి బెంచ్ మార్క్స్ రీచ్ అయితే ఇస్తుంది, టర్న్ ఓవర్ ఉంటే కదా ఇస్తుంది. మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఇచ్చింది కదా. ఎక్స్పాన్షన్ కెపాసిటీ 3.3 లక్షల మెట్రిక్ టన్స్ నుంచి 6.3 వరకు 15,000 కోట్లు మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వమే కదా ఇచ్చింది. ఎక్స్పాన్షన్ కెపాసిటీ పెంచడానికి అన్ని కార్యక్రమాలు చేసింది ఆ ప్రభుత్వమే కదా. మీరు ఇంతమంది ప్రాణత్యాగాలు తెచ్చిపెట్టిన ఈ ఫ్యాక్టరీ 32 మంది చనిపోయారు. అమృతరావు లాంటి వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష ప్రాణాలు విడిచిపెట్టారు. ఇటువంటి ఫ్యాక్టరీని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏకమై సాధించాం. దీన్ని నిలబెట్టుకోలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఎందుకున్నాం? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నీ ఎందుకు బీజేపీకి అనుబంధ సంస్థలుగా మారాయి? ఎందుకు తొత్తులుగా వ్యవహరించాల్సిన పరిస్థితి వచ్చింది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మేము ఎన్డీఏలో ఉన్నాం కదా, మేము ఎలా చేస్తామని.
మరి కేంద్రం ఇచ్చిన ప్యాకేజ్
ఎన్డీఏలో ఉంటే ఎందుకు చేయకూడదు? ఇది రాష్ట్రానికి సంబంధించిన విషయం, మన రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన విషయం. విభజిత Andhra Pradesh రాష్ట్రంలో మణిహారం లాగా ఉండే స్టీల్ ప్లాంట్ కొన్ని వేల మంది కార్మికులు ఉపాధి లేక విలువెల్లాడుతున్నారు. 5,000 మంది కార్మికులను తీసేశారు. 22,000 ఎకరాలు, 4 లక్షల కోట్ల విలువైన 22 ఎకరాలని రైతులేమో దానం చేశారు. వారి తాతలకు లేదు, తండ్రికి లేదు, వారికి లేదు, వారి మనులకు లేదు. ఈరోజు తిరుగుతున్నారు. 8,000 మందికి ఇంకా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. మీరు ఏం చేస్తున్నారంట నేను, ఎందుకు ఇలా మభ్య పెడుతున్నారు? ఇంకా ప్రైవేటైజ్ అవ్వదు, ప్రైవేటైజ్ అవ్వదు అంట. ప్రైవేటైజ్ అవ్వదు అనుకునేటప్పుడు ఎందుకు మోడీ గారు వచ్చి మోడీ గారితో అనౌన్స్ చేయరు? మీరు భాగస్వామ్యం ఉన్నారు కదా, తర్వాత మేము భాగస్వామ్యం ఉన్నాం, మేము రాజద్రోహం చేయమంటారు. ఏం గతంలో ఎన్డీఏతో మీరు గతంలో బీజేపీని టీడీపీ ఎప్పుడు పెళ్లి చేసుకోలేదా? ఫస్ట్ టైం డివోర్స్ ఇచ్చారు కదా. ఫస్ట్ టైం డివోర్స్ ఇచ్చేటప్పుడు ఏమన్నారు? బీజేపీ మతత్వ పార్టీ బాబ్రీ మసీద్ని కూల్చేసింది అన్నారు కదా. రెండోసారి కలిశారు కదా, రెండోసారి వెడ్డింగ్ అయింది కదా, అప్పుడు డివోర్స్ ఇచ్చారు కదా. ఇచ్చేయమన్నారు, మోడీ గారిని వ్యక్తిగతంగా దూషించలేదా? మళ్ళీ మూడోసారి కూడా వెడ్డింగ్ చేసుకున్నారు కదా, 2018లో విడిపోలేదా? ఇవి మీకు మామూలే కదా. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? అత్యంత సీనియర్ నాయకులు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు, 40 సంవత్సరాల అనుభవం అంటారు, 15 సంవత్సరాల ప్రతిపక్ష హోదా అంటారు. ఇదేనా మీకున్న అనుభవం? ఇదేనా మీకున్న అనుభవం అని అంటాను నేను.
మరి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అంటున్నారు? నేను ఢిల్లీతో పోరాడతానన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు? మోడీ అమిత్ షా గారి దగ్గర పిల్లిలా వ్యవహరిస్తున్నారు. లాజికల్ ఆన్సర్స్ అంటారు. లాజికల్ ఆన్సర్స్ ఎందుకండి మీకు లేవు? స్టీల్ ప్లాంట్లు 4,900 కోట్లు వర్కింగ్ క్యాపిటల్లో స్టార్ట్ అయిన స్టీల్ ప్లాంట్ 50,000 కోట్లు కేంద్ర ప్రభుత్వానికి వివిధ ట్యాక్సుల రూపంలో చెల్లించడం వాస్తవం కాదా? ఎందుకు నష్టం ఎందుకు వచ్చింది? 2014 వరకు లాభాల్లో ఉన్న steel plant all of sudden నష్టాలను ఎందుకు చూపించారు అంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, మన వైజాగ్లోనే హిందుస్థాన్ జింక్ ఏం చేశారు? 8,000 మంది కార్మికులు ఉపాధి లేక రోడ్డున పడ్డారు. వీరు ఎవరికి అప్పచెప్పారు? వేదాంత వారికి అప్పచెప్పారు. ఈరోజు వేదాంత వారు ఏం చేస్తున్నారు? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ 22,000 ఎకరాలు, 4 లక్షల కోట్లు విలువ, ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలి. ఎక్కడో పక్కన అక్కడ కడపలో స్టీల్ ప్లాంట్ ప్రామిస్ చేశారు, విభజన హామీల్లో భాగం కడపలో స్టీల్ ప్లాంట్ ఉంది. అక్కడ కాకుండా ఇక్కడ మిట్టల్వికి ఇచ్చి Arcelor Mittal Nippon Steel India వాళ్ళకేమో ల్యాండ్ ఫ్రీగా ఇస్తారు, ఆ ట్యాక్స్ హాలిడే ఇస్తారు, పవర్ ఇస్తారు, క్యాప్టివ్ మైన్స్ ఇస్తారు, పోర్ట్ ఇస్తారు. వాళ్ళ గురించి ఒక పెద్ద డెలిగేషన్ కేంద్ర ప్రభుత్వంలోకి వెళ్ళి కుమారస్వామి గారిని కలిసి ఇంకా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయండి, ఇన్సెంటివ్స్ ఇవ్వండి అంటారు. నష్టాలు ఊబిలో ఉన్న స్టీల్ ప్లాంట్ని దీన్ని ఆదుకోకుండా, దీన్ని ఈక్విటీ క్రింద తీసుకోకుండా, ఉపాధి లేకుండా కార్మికులు వెలువెల్లాడిపోతుంటే, జీతాలు లేకుండా, రిసోర్సెస్ లేకుండా, ఐరన్ రా మెటీరియల్ లేకుండా, క్యాప్టివ్ మైన్స్ లేకుండా కొన్ని దశాబ్దాలుగా పోరాడుతుంటే ఇది చేయకుండా గతంలో ఎంఎన్డిసి తీసుకోకముందు ఛత్తీస్గఢ్లో దంతెవాడ విలేజ్లో ఆ బైలరా మైన్స్, దానికి కరెక్ట్ అయిన రాజకీయ ఒత్తిడి లేకే ఈరోజు ఎంఎన్డిసి నుంచి మనం సరఫరా చేయించుకుంటున్నాం. పోనీ అదే సఫిషియెంట్గా ఇస్తున్నారా? Mineral Development Corporation of India ప్రపంచవ్యాప్తంగా సఫిషియెంట్గా ఐరన్ ఓర్ ఇస్తుంది. మన స్టీల్ ప్లాంట్ వచ్చేటప్పటికి 50% ఇస్తుంది. దానికోసం చేసే నాయకులు లేరు. ఎందుకు కోసం చేయటం లేదు? కావాలని దీన్ని నష్టాలు ఊబిలో దూర్చేయాలి. బూచి బూచి అని చూపి ఒక పిచ్చి కుక్కని పిచ్చి లేకపోయినా పిచ్చింది పిచ్చింది పిచ్చిందని హిప్నోటైజ్ చేసినట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని రాజకీయ పార్టీని హిప్నోటైజ్ చేస్తున్నారు. అఫ్కోర్స్ రాజకీయ పార్టీని హిప్నోటైజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎలానూ వారు అనుబంధ సంస్థలుగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఇదే ఇండికేషన్. ఇంక ఇంతకంటే పెద్ద నష్టం Andhra Pradesh రాష్ట్రానికి ఏముంది? మనకి మణిహారంలాగా ఉన్న స్టీల్ ప్లాంటు, 34,000 ఫుల్ ఎంప్లాయ్మెంట్తో నడిచిన స్టీల్ ప్లాంటు, లాభాల బాటలో ఉన్న స్టీల్ ప్లాంటు, ఐరన్ ఓర్ లేక, రా మెటీరియల్ లేక, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలేని ఒక దుర్భరమైన పరిస్థితుల్లో ఉద్యోగాలు లేక 5,000 మంది కార్మికులను తీసిస్తే మీరు మాట్లాడరు. 44 విభాగాలు ఈ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోసిస్తే మీరు మాట్లాడరు. ఎంతోమంది చనిపోయిన వచ్చిన ప్లాంట్ పోతుందంటే మీరు మాట్లాడరు. మీరు ఎప్పుడు వస్తారు ముందరికి? ఏం చెప్తారు మీరు? ఏం సమాధానం చెప్తారు? తెలుగు ప్రజలకు ఏ విధంగా మీ మొహం చూపించుకుంటారు? ఏంటి మీరు రాష్ట్ర ప్రయోజనం గురించి ఆలోచిస్తుంది? ఈరోజు యూరియా కొరతని వైసీపీ వాళ్ళేమో ధర్నాలు చేస్తుంటే హౌస్ అరెస్టులు చేస్తారు. అంటే రాష్ట్రంలో వైసీపీ, తెలుగుదేశం, జనసేన ప్రతిపక్షం అండి. బట్ తెలుగువాడికి ఓటేయడంలో, మైనార్టీస్కి వ్యతిరేకమైన బిల్స్ బీజేపీ తెచ్చేటప్పుడు వాళ్ళకి ఓటేయటంలో, ఈ బజర్ నొక్కటంలో మాత్రం ఢిల్లీలో అన్ని పార్టీలు ఒకటే. ఎందుకంటే ఈ అనుబంధ సంస్థలు కదా ఇవి, బీజేపీ అనుబంధ సంస్థలు ఢిల్లీలో ఒకటిగానే వ్యవహరిస్తారు. ఇవాళేమో హౌస్ అరెస్టులు చేసుకుంటున్నారు. ఏమిటి యాక్షన్? ఏమిటి డ్రామా? ప్రజల కోసం నిజంగా మీరు పోరాడుతున్నారా? ప్రజల కోసం పోరాడుతుంటే ఇంత పెద్ద ప్రమాదం వైజాగ్లో జరుగుతుంటే, ఇంత పెద్ద ప్రమాదం Andhra Pradesh రాష్ట్రానికి జరుగుతుంటే మీరు పెదవి విప్పరేంటి? మీరు ఎందుకు మాట్లాడరు? నిజంగా ప్రైవేటైజ్ చేయరు అని మీరు అనుకుంటే మోడీ గారితో సింగరేణి మైన్స్కి అనౌన్స్ చేసినట్టు ఎందుకు అనౌన్స్ చేయించరు? ఇది బీజేపీ ఎంపీలకు కూడా నేను అడుగుతున్నాను. మన బీజేపీ ఎంపీలు కూడా గతంలో నా సహచర కాంగ్రెస్ పార్టీ ఎంపీలుగా ఉండేవారు. ప్రైవేటైజ్ చెయ్యం, ప్రైవేటైజ్ చేయరు, ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? ప్రైవేటైజ్ చేయకపోతే ఈ ఫేజ్డ్ మేనర్లో ఎందుకు ఇవన్నీ ప్రైవేటైజ్ చేస్తున్నారు? ఎందుకు అక్కడ మిట్టలు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడరు? ఎందుకు ఈ కార్మికులు? నిజమే, మీరు ప్రైవేటైజ్ చేయకపోతే మీరు ప్రధాన కాకపోతే అమిత్ షానా, అమిత్ షా కాకపోతే నిర్మలా సీతారామన్, ఎవరినో ఒకరిని వైజాగ్ నడిరోడ్డుకు తీసుకొచ్చి ఒక ఓపెన్ డిక్లరేషన్ ఇవ్వండి, we are not going to privatise Vizag steel plant. చాలు, వాళ్ళకి ఒక ధన్యవాదాలు చెప్దాం. మన Andhra Pradesh రాష్ట్ర ప్రజల తరఫున వాళ్ళకి ఆజన్మాంతం రుణపడి ఉంటాం. వాళ్ళకి చెప్పించండి, వాళ్ళకి నిజంగా అది నిజమైతే. ఇదంతా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి మీకు చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ ప్రస్తుతం అప్రస్తుతం అన్నది నాకు తెలియదు, కానీ మొన్న August 15th ప్రధాని నరేంద్ర మోడీ గారు, అంటే ట్రంప్ మన మీద తరీఫ్లు పెంచిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, ఇండియన్ ఫార్మింగ్ సెక్టర్లో అమెరికా ఫార్మింగ్ సెక్టరు హిట్ అయ్యేటట్టు మనం చేయకూడదు, ఎందుకంటే అమెరికాలో ల్యాండ్ చాలా విస్తారంగా ఉంటుంది, agriculture products whether fish products కానీ డైరీ ప్రోడక్ట్స్ కానీ ఏ ప్రోడక్ట్స్ అయినా చాలా చీప్గా వస్తాయి, సో హిట్ అయ్యేటట్టు చేయకూడదు, ఎప్పుడు ఇండియన్ ఫార్మా యాక్టివిటీలో అమెరికన్ ఫార్మా యాక్టివిటీ టచ్ అవ్వకూడదు, చాలా జాగ్రత్తగా మనం ఉండాలి అని. ఏదైతే కాటన్, ఇది చాలా పెద్ద ఇష్యూ, భారతదేశంలో ఉన్న కాటన్ రైతులు చాలా ప్రమాదంలో పడ్డారు. ఏదైతే కాటన్ మనం అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఆ ఇంపోర్ట్ డ్యూటీ ఏదైతే ఉందో, ఇంపోర్ట్ ట్యాక్స్ 11% ఉండేది. ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ను ఆల్ ఆఫ్ సడన్ August 15th ఏమీ హిట్ అయ్యేటట్టు చేయని ఫార్మింగ్ సెక్టర్ అని ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ని వీవ్ ఆఫ్ చేస్తారండి. ఈరోజు ఏమవుద్ది, భారతదేశ వ్యాప్తంగా ఉన్న టెక్స్టైల్స్ అన్నీ అతి చౌకగా వస్తున్న ఆ కాటన్ తీసుకుని మన ఇండియాలో పత్తి పండించే రైతుల పరిస్థితి ఏంటి? వాళ్ళ తక్కువ ధరకు ఇస్తారా, పత్తి ఇంటి ముందే కూర్చుంటారా? అంటే ఒకటి చెప్తారు, ఒకటి చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ప్రైవేటైజ్ చెయ్యమని లోపాయికారిని ఏ విధంగా ఫేజ్డ్ మేనర్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఒక్కొక్కటి ప్రైవేటైజ్ చేస్తున్నారో అదేవిధంగా అగ్రి సెక్టార్లో కూడా పత్తితో మొదలుపెట్టారు. అది రైస్కి, వీటికి, డైరీ ప్రోడక్ట్స్కి, ఫిష్ ప్రోడక్ట్స్కి వస్తే భారతదేశంలో వ్యవసాయ రంగం కూడా బ్రహ్మాండంగా కుదేలైపోతుంది. ఇది పత్తి రైతులు, దేశవ్యాప్తంగా ఉన్న పత్తి రైతులు కుదేలైపోయే నిర్ణయం మోడీ గారు తీసుకున్నారు. ఇది ఇంకా బయటకు రాలేదు, అపోజిషన్ పార్టీస్ ఏవి బయట, ఇది అతి ప్రమాదకరమైంది. ఇప్పుడు టెక్స్టైల్స్ రంగం అనేది వ్యవసాయ వరి తర్వాత సెకండ్ రంగం, సెకండ్ ఉపాధి ఇచ్చే రంగం. ఆ ఉపాధి ఇచ్చే రంగాన్ని కూడా మోడీ గారు పొట్టన పెట్టుకుంటున్నారు. ఒక పక్క ఓటు చోరీ చేసేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. అష్టావధానం చేస్తున్నారు ఆయన, అష్టావధానం చేస్తున్నారని అంటారు. సో ఇట్లాంటి విషయాల పట్ల విద్యావంతులుగా మనం అందరం అప్రమత్తంగా ఉండి ఇలాంటి ప్రభుత్వాలని, ఇలాంటి మతతత్వ ప్రభుత్వాలు ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న కూడా మతతత్వ పార్టీలనే నేను అంటాను. నిజంగా లౌకికవాద పార్టీలే అనుకోండి.
మరి స్టీల్
లౌకికవాద పార్టీలు అయితే ఒక ప్రజాస్వామ్యవాది, ఒక న్యాయకోవిదుడు, ప్రజాస్వామ్యం కోసం ఏ రోజు ఆయన 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వని ఒక పెద్ద వ్యక్తి సుదర్శన్ రెడ్డి, వారికి వేయకుండా ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, I'm sorry to say this word, RSS కార్యకర్త రాధాకృష్ణ గారు. ఆర్ఎస్ఎస్ ఏం చేసిందండి దేశంలో? ఏ విధంగా మీరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తను ప్రోత్సహిస్తారు? ఈరోజు బీజేపీ నడిపిస్తుంది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ స్వతంత్ర పోరాటంలో ఉందా? మీరు ఆలోచించి, స్వతంత్ర పోరాటంలో ఉందా? ఉప్పు సత్యాగ్రహంలో ఉందా? క్విట్ ఇండియాలో ఉందా? మొన్న 2019 వరకు ఆర్ఎస్ఎస్ భవన్ ముందు కాషాయ జెండా ఎగిరే త్రివర్ణ పతాకాన్ని కూడా వ్యతిరేకించారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా వ్యతిరేకించారు. మనుస్మృతిని మేము నమ్ముతున్నారు, మాకు అంబేద్కర్ రాజ్యాంగం లేదన్నారు, త్రివర్ణ పతాకం లేదన్నారు. కాషాయ రంగు జెండా ఎగరేసిన ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్త రాధాకృష్ణన్. మీరు లౌకికవాద పార్టీలు అయితే వాళ్ళు రాధాకృష్ణ మీరు ఓట్ చేస్తారు. తెలుగువాడు నిల్చుంటే, ఒక న్యాయకోదుడు నిల్చుంటే, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి నిల్చుంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తకు మీరు ఓటేస్తారా? మీకు సిగ్గుగా అనిపించడం లేదా? మీవా లౌకికవాద పార్టీలు. సో ఈ రోజు నుంచి ఆంధ్రులుగా మనం అనుకోవాల్సింది ఏంటంటే, Andhra Pradesh రాష్ట్రంలో ఉండవన్నీ మతతత్వ పార్టీలే, ఎక్సెప్ట్ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ తప్పితే మిగతా మూడు పార్టీలు మతతత్వ పార్టీలు. దీన్ని మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. తర్వాత విశాఖ ఉక్కుకు సంబంధించి ఎందాకైనా పోరాటానికి మేము వారితో, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలతో, పరిరక్షణ సమితితో సిద్ధంగా ఉంటామని మరి ఈరోజు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి మాకు ఇక్కడ తీసుకొచ్చి ఏదో నాలుగు మంచి మాటలు మన ఉక్కు కర్మాగారం నిలబెట్టుకోవడానికి మనకు అవకాశం ఇచ్చిన కార్మిక సంఘ నాయకులందరికీ జేఏసీకి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం, ఫైనల్గా ఒకే ఒక మాట, కేంద్రం స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చినటువంటి ప్యాకేజ్ మరి దేనికోసం అని అనుకోవచ్చు?
ప్యాకేజ్ అది అంత్యక్రియల కోసం అండి. నేను చెప్పాను 11,440 కోట్లు ఏదైతే కేంద్రం ప్యాకేజ్ ఇచ్చిందో అది అంత్యక్రియల కోసం. అంత్యక్రియల కోసం అని నేను ఎందుకు అంటున్నానంటే, నెంబర్ 1 పాత బాకీ క్రింద 1,500 కోట్లు, డెప్ట్ సర్వీసింగ్కి 8,000 కోట్లు, 500 కోట్లు విఆర్ఎస్కి, మిగతా 1,200 కోట్లు థర్డ్ బ్లాస్ట్ ఫర్నేస్ రీఓపెనింగ్కి. ఏది ఐరన్ ఓర్ కొనుక్కోవడానికి డబ్బులేవి, క్యాప్టివ్ మైన్స్ పెట్టడానికి డబ్బులేవి, ఎంప్లాయీస్కి జీతాలేవి, ఇవి ఎక్కడున్నాయి? సో ఇది ఖచ్చితంగా అంత్యక్రియల కోసమే ఇచ్చారు. ఆ విషయాన్ని మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సో కేంద్రం మాత్రం ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో చాలా స్ట్రాటజిక్గా వ్యవహరిస్తుందని చెప్పేసి చాలా క్లుప్తంగా ఆవిడ చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్రం అనుసరిస్తున్నటువంటి విధానాలను కూడా చాలా దారుణంగా ఎండగట్టారు. అదేవిధంగా సంచలన ఆరోపణ చేశారు. కేంద్రం ఇచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ కోసం ఏదైతే ప్యాకేజ్ ఇచ్చిందో అది కేవలం స్టీల్ ప్లాంట్ అంత్యక్రియల కోసం అని చెప్పి అభివర్ణించడం జరిగింది. మరోవైపు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి నేతలు అనుసరిస్తున్న తీరు చూస్తుంటే మాత్రం ఒక పిల్లి మాదిరిగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఓ పక్క కూటమి అంటే బీజేపీతో టైఅప్ అంటున్నారు, మరో పక్క స్టీల్ ప్లాంట్ కాపాడుతూ ఉంటున్నారు. ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక డ్రామాలాగా ఉందని చెప్పి నేను అభివర్ణించడం జరిగింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.